Hi viewers, వాస్తవానికి ఈ టాపిక్ టచ్ చేద్దాని అనుకున్నా, బట్ ఇప్పుడు టచ్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి వారు చేసే పనులను వెనకేసుకు రావడానికి హిందూ దేవుళ్ళకు సంబంధించి పురాణ ఇతిహాసం నుండి కొన్ని అంశాలు తీసుకొచ్చి దానిలో నిగూఢ అర్థం ఏదైతే అది తెలిసి తెలియక లింక్ పెడతా ఉన్నారు. దివ్వెల Madhuri Duvvada శ్రీనివాస్తో తనది Adultery సంబంధం చెప్పినటువంటి పర్సన్. ఈ Duvvada Srinivas మీరు Madhuri ఒక్క చోట ఉన్నారు కదా అంటే అవును ఉన్నాం, జరగాల్సిన కూడా జరిగాయి అన్నట్టుగా ఇండైరెక్ట్గా జాఫర్తో ఆయన చెప్పింది ఉంది. సుప్రీంకోర్టు కూడా తప్పేం చెప్పలేదు, తప్పు పట్టలేదు కదా ఈ రిలేషన్ అని చెప్పేసి అన్నాడు. క్లియర్గా Madhuri మాట్లాడినటువంటి మాటలు కానీ ఆ వీడియో కానీ శ్రీనివాస్ మాట్లాడిన మాటలు కానీ వీడియో కానీ అన్నీ ఉన్నాయి. ఈ మూమెంట్లో ఈ దివ్యల మహేష్ చంద్రబోస్ అని యుఎస్లో ఉంటున్నటువంటి ఈ Madhuri యొక్క భర్త క్లియర్గా Madhuri కూడా నేను నా భర్తకు విడాకులు ఇవ్వలేదు, విడాకులు ఇచ్చి ఈయన పెళ్లి చేసుకుంటా అన్నట్టుగా ఆమె హింట్ ఇవ్వటం కానీ, విడాకులు ఇవ్వకుండా పెళ్లి చేసుకుంటే తప్పు అని సుప్రీంకోర్టు చెప్పింది కదా, కానీ విడాకులు ఇవ్వకపోయినా అడల్ట్ రిలేషన్ కంటిన్యూ చేసి సుప్రీంకోర్టు చెప్పింది కదా, ఓపెన్గా అదే ఆమె చెప్పింది Madhuri. Then Srinivas, నా భార్య నన్ను వేధిస్తూ ఉంది, నన్ను తల్లిలా కాపాడుకుంటూ నాకు అన్నీ చూసుకుంటూ ఉన్నటువంటి వ్యక్తి ఈ Madhuri అని ఈ శ్రీనివాస్ అన్నాడు. నాకు ధైర్యం చెప్తూ నేను ఆత్మహత్య చేసుకుని నన్ను కాపాడి నీకు నేనున్నానని చెప్పి నన్ను ఉంచుకున్నాడు ఈ శ్రీనివాస్ అని చెప్పేసి ఆ Madhuri చెప్పాను. వీటన్నింటిలో ఎక్కడన్నా కానీ మహేష్ చంద్రబోస్ అనబడే వ్యక్తితో తాను స్టిల్ సంసారం చేస్తున్నాను కానీ నెల నెల తానే నాకు డబ్బులు పంపుతున్నాడని కానీ ఎక్కడన్నా ఈమె చెప్పిందా? 2 సంవత్సరాలుగా తనకు దూరంగా ఉన్నానన్న వేళ నేను చెప్పుకుంటూ వచ్చింది. ఈరోజు మహేష్ చంద్రబోస్ అని చెప్పి ఈమె Madhuri యొక్క భర్త ఈ ఛానల్లో ఏదో వచ్చేసి లైవ్లో వచ్చున్నాడు. ఏమని చెప్పాడు ఆ మనిషి? నెల నెల నేను ఆమెకు జీతం డబ్బులు పంపుతాను, నా జీతం 10 లక్షలు, మాకు ఫైనాన్షియల్ అసలు ఇబ్బంది లేదు, అండ్ మేము కలిసే ఉన్నాం, ఆమె నాకు తల్లి లెక్క, నన్ను చక్కగా ఏ చిన్న కష్టమైనా సరే జాగ్రత్తగా లాలించిద్ది, ప్రేమించిద్ది అన్నట్టు చెప్పాడు. తన భార్య గురించి చాలా బాగా చెప్పాడు. మరి ఆ శ్రీనివాసు మీ ఆవిడ మరి కలిసి ఉన్నారు, దాని సంగతి ఏంటంటే దాని గురించి రెస్పాండ్ అయినట్టుగా లేడు. అయితే Madhuri గురించి వస్తున్నట్టు వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, కామెంట్లు ఏవైతే ఉన్నాయో, ఆమె డ్యాన్స్ వీడియోలు కూడా కింద కామెంట్లు ఏవైతే పెడుతున్నారో వారందరూ నేను ఒకటే చెప్తున్నా, నేను ఇవేమీ నమ్మను, నేను రాముణ్ణి కాదు. ఆమెని జనాలు అంటున్న మాటలను విని అనుమానంతో దూరం చేయటానికి, ఇబ్బంది పెడతానికి నేను రాముణ్ణి కాదు. నా Madhuri మీద నాకు నమ్మకం ఉంది. ఇక్కడే నాకు పిచ్చ కోపం వస్తుంది అసలు.
రామాయణంలో ప్రతి ఒక్క ఘట్టానికి కూడా దాని వెనుక అసలు ఊహించినటువంటి అవి ఇన్డెప్త్లో వెళ్తూ ఉంటే ఇంత నిగూఢ అర్థం ఉందా, దానికోసం ఇలా జరిగిందా, దీనికోసం ఇలా జరిగిందా, ప్రతిదీ తెలుస్తూ ఉంటాయి. ఉత్తరాఖండలో కూడా ఆమెని పంపించున్నాడు అడవులకు అన్నప్పుడు కానీ, లవకుశులు అక్కడ వాల్మీకి ఆశ్రమంలో పుట్టారని కానీ, ప్రతి దాని వెనుక కూడా ఈమె కోరిన కోరికలు కావచ్చు, ఆమె గతం తాలూకు ఇలా మొత్తం ముడిపడే ఉంటాయి. ఇది తెలిసి తెలియక ఏదో సినిమాల్లో వాడారు అన్నట్టు రియల్ లైఫ్లో కూడా వాడేద్దాం అన్నట్టు వాడుతున్నారు. సరే, వాడితే వాడారు, ఆ రకంగా అక్కడ ఉంటే వాడొచ్చు. ఆ మాధుర్య క్లియర్గా చెప్తుంది కదా శ్రీనివాస్ నేను కలిసి ఉన్నా అన్నట్టు, ఆ శ్రీనివాస్ చెప్తున్నాడు కదా నేను మాధురితో కలిసి ఉన్నాను అన్నట్టు, మాకు విడాకులు అవ్వలేదు, విడాకులు అయితే పెళ్లి చేసుకుంటామని చెప్పేసి వాళ్ళే చెప్తున్నారు కదా. విడాకులు అవ్వకుండా పెళ్లి చేసుకుంటే సుప్రీంకోర్టు తప్పు పెట్టిద్ది, బట్ కలిసి ఉన్నట్టు ఉండొచ్చు, అడల్టరీ అని చెప్పి. అడల్టరీ అంటే ఏంటి తెలియదు ఆయనకి? మహేష్ చంద్రబోస్ గారు మీకు తెలీదా? మీకు మీ భార్య మీద నమ్మకం ఉండడం సంతోషం, మీ భార్యకి మీరు అండగా ఉండటం సంతోషం. అయితే మీరు రాముడితో కంపేర్ చేసుకొని ఇక్కడ మీరు చెప్తున్న ఏవైతే ఉన్నాయో ఒక్కసారి జర్నలిస్ట్ అడిగినవి ఉన్నాయి కదా. ఇప్పుడు Madhuri అండ్ శ్రీనివాస్ కలిసి ఉంటున్నారు, ఎందుకు కలిసి ఉంటున్నారు? ఆమె మీకు దూరంగా ఉన్నానని అంటుంది, మీరేమో ఆమెతో ఉన్నానని అంటున్నారు. కాదు, మీరు అమెరికాలో, ఆమె ఇక్కడ ఇండియాలో ఉన్నారు. వీటిలో నిజం ఏంటి, అబద్ధం ఏంటి, ఇది మీరు క్రాస్ చెక్ చేసుకోండి. మీ చేత ఎవరైనా బలవంతంగా ఇప్పుడు ఈ రకం చెప్పించారా? ఆయనేమో టీడీపీకి సపోర్టెడా, ఈమెమో వైసీపీలోకి వచ్చిందట. ఆయనకి ఇష్టం లేకుండా సరే వెళ్ళు, నీకు ఇంట్రెస్ట్ ఉంది కానీ చెప్పాడట. బట్ ఆమె మీద కావాలని వీణానా వాణినా ఎవరు ఉన్నారు కదా, ఈయన దువ్వాడ శ్రీనివాసుల భార్య, ఆమె నిందలు వేస్తుంది అంటున్నారు. సరే, మీకు మొత్తం అది మీ ఫ్యామిలీ ఓకేనయ్యా, ఇదేంటి అసలు? మొదట దువ్వాడ శ్రీనివాస్ సంబంధించి వీడియో ఇచ్చిన ఆయన ఎమ్మెల్సీ కాబట్టి వీడియో ఇచ్చాం. ఆయన పవన్ కళ్యాణ్ గురించి నానా రకాలుగా గతంలో మాట్లాడాడు కాబట్టి నేను వీడియో ఇచ్చా. మరి ఏం చేసింది ఏంటని ఇప్పుడు కూడా ఈమె Madhuri యొక్క భర్త Madhuri కోసం వచ్చాడు, సంతోషం. కానీ రాముడిలాగా నేను నమ్మను, రాముడిలాగా నేను దూరం చేయను, ఏంటి అసలు ఇదంతా? సీతాదేవి కన్నా గొప్ప ఆమె Madhuri అని అనుకున్నాడు, సంతోషమే. ఆయన రాముడి కన్నా గొప్పడు, సంతోషమే. కానీ జనాలు ఎర్రిపప్పలు కాదు కదా. క్లియర్గా Madhuri ఏం చెప్పింది, Duvvada Srinivas ఏం చెప్పాడు, అంతా విన్నారు, అంతా చూశారు కదా. దయచేసి ఇంకెప్పుడు కూడా మీ ఇంట్లో ఉన్న వాళ్ళు వెనకేసుకు రావడానికి తెలిసి తెలియకుండా ఏది పడితే అది వాడకండి, వాకండి.